ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఆగస్టు 18వ తేదీ నుండి ఆగస్టు 24వ తేదీ వరకు గల వారఫలాలు మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి ఈ వారం ప్రారంభం అంతగా బాగుండదు. అలాగే మీరు చిన్న విషయాల పట్ల కోపంగా కనిపిస్తారు. అటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు కొంచెం శాంతపరచుకోవాల్సి ఉంటుంది. మీ చిరాకు స్వభావం మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. ఇంకా ఈ వారం డబ్బుకు సంబంధించిన అనేక సమస్యల కారణంగా మీరు ఆందోళన చెందవచ్చు. దీనికోసం మీ విశ్వసనీయ వ్యక్తుల నుండి మీకు సలహా అవసరమైతే వారి నుండి ఆర్థిక సహాయం కూడా తీసుకోవాలి. అలాగే ఈ వారం మీ వ్యక్తిగత జీవితంలో ఇలాంటి పరిస్థితులు తలెత్తుతాయి. మీ స్నేహితులు ప్రకృతిలో సహకారంతో ఉన్నారని అనిపిస్తుంది. అయినప్పటికీ మీరు వారితో ఏదైనా మాట్లాడేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. లేకపోతే మీరు కోరుకోకపోయినా వారిని బాధ పెట్టవచ్చు. అలాగే వ్యక్తిగత జీవితంలో ఇతరులతో జరుగుతున్న తేడాలు మీకు ఇబ్బంది కలిగిస్తాయి. ఇది పనిలో కూడా ఇతర వ్యక్తుల్ని విశ్వసించడానికి మీకు సంకోచం కలిగిస్తుంది. అలాగే ముఖ్యమైన పనులకి అంతరాయం కలిగిస్తుంది. విద్యార్థులు ఈ వారం ఒక పరీక్ష రాయబోతున్నట్లయితే మీరు మోసం వంటి అన్ని రకాల చట్టవిరుద్ధ కార్యకలాపాలకి దూరంగా ఉండాలి. లేకపోతే మీరు మీతో పాటు మీ భవిష్యత్తుకు కూడా హాని కలిగించవచ్చు. అధికంగా చదువుపై శ్రద్ధ పెట్టాలి. అలాగే వైవాహిక జీవితం కొన్నిసార్లు చాలా ఎక్కువ అంచనాల్ని కలిగి ఉంటుంది అని అర్థం చేసుకోవాలి. అటువంటి పరిస్థితుల్లో మీ అంచనాల్ని సాధ్యమైనంత వరకు నెరవేర్చడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీరు దీన్ని చేయకపోతే మీరు చాలా దుర్మార్గపు ఫలితాల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 41 సార్లు ఓం నమో నారాయణ అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 22, 24 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.